అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు దత్తాత్రేయుని ఈ కథ విన్న వారికి నిజంగా పుణ్యఫలం అనేది కలుగుతుంది. ఎలాంటి పాప దోషాలున్నా తొలగిపోయి వాళ్ళకి పుణ్యం పురుషార్థం కలగాలి, వాళ్ళ ఇంట్లో కుటుంబంతో సకల సౌభాగ్యాలతోటే ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నానండి. ఇక ఈరోజు మనం గురుచరిత్రలోని దూర్వాసన శాపం వలన భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలపబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. పూర్వం ఒక కల్పాంత ప్రళయం తరువాత నారాయణుని నాభికలం నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను మరచి మొదలగు సప్త ప్రజాపతులను తమ మానస పుత్రులుగా అవతరింపజేశారు. తర్వాత శతరూప మానవులను సృష్టించారు. వారి కుమారై దేవహూతి కర్దముని భార్య అయింది. ఆమెకు కలిగిన కుమార్తెలలో అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది. ఆమె పాతివ్రత్యం ప్రభావానికి వెరచి కొండలు శిలలతో కూడియంత కఠినమైన భూమి ఆమె పాదాల క్రింద మృదుత్వాన్ని వహించింది. సర్వాన్ సర్వాన్ని తరింపజేసే సూర్యుడు, అన్నిటినీ దహింపజేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగారు. ఆయువు ఆమె చెంత తన ప్రపంచ యోగం మాని మందంగా మలయ మారుతంగా వీచేవారు. దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం కలిగినా లేక అల్పుడైన ఆమె అనుగ్రహం పొందిన అతడు తమను గూఢ జయింపగలడని భయపడుతూ ఉండేవారు. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించారు. అత్రి మహర్షి ఆదేశం మేరకు ఆమె వలె అతిథి అభాగ్యగతులకు ఆదరించే సాధ్వి మరొకరు లేరన్నారు. అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలను ఎదే దేవతల వలె భయపడి అసూయ చెంది ఆమె ప్రాతిపత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో అత్రి మహర్షిని మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. అనసూయాదేవి వారిని యోధిరోగి స్వాగతం చెప్పి ఎదురోగి స్వాగతం చెప్పి ఆర్ఘ్య పద్యాదులు సమర్పించి, అయ్యలారా, మీ రాకచేత మా ఆశ్రయం పావనమైనది, మీకు నేనేమి చేయగలను సెలవీయండి. అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలో వెళ్ళారు అని చెప్పింది. అప్పుడు ఆ అతిథులు, అమ్మా, మాకెంతో ఆకలిగా ఉంది, నీ భర్త ఎప్పుడు వస్తాడో చెప్పలేము కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు. ఆమె లోపలికి వెళ్ళి విస్తర్లు వేసి, అయ్యలారా, భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది.
అప్పుడు వారు, సాధ్వి, నీవు మాకు ఆతిథ్యమిస్తానంటే మాట ఇచ్చావు, కానీ మాదొక షరతు ఉన్నది. నీవు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోజనం చేస్తాము, లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అన్నారు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది. అంతేకాకుండా ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని, తపస్సును తిరుసు తీసుకుపోవడానికి తీసుకుపోతాడని శాస్త్రం. కానీ పరపురుషుల ఎదుట నగ్నంగా వస్తే ప్రాతిపత్యం భంగమవుతుంది. పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తను చిక్కుకొని అతిథులను సామాన్యులుగారని ఆమె వెంటనే గ్రహించింది. వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తాను నవ్వుకున్నది. తపోమూర్తి అయిన అత్రి మహర్షి సంసర్గం వలన పవిత్రురాలైన నాకు కామభయం లేదు. ఆకలిగొని అన్నమడిగిన మీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే గాని పరపురుషులు గారు అనుకొని ఆ సాధ్వి, అయ్యలారా, అలానే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళి అత్రి మహర్షి పాదకులను పాదకులతో, స్వామి, నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకుంది. ఆమె యొక్క పాతివత్య మహిమత్వాన్ని సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించటానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలైపోయారు. ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింతరాలి వలె స్తన్యమొచ్చింది. ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది. నిరంతరం సృష్టి చేసి అలసివాడిలా బ్రహ్మ బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని పాలించి అలసినవాడిలాగా శ్రీ మహావిష్ణు, జగత్ సంహార కార్యం వలన సొల్లిపోయిన వానిలా శంకరుడు అనసూయదేవి యొక్క ప్రాతివత్య మహాని గ్రోలి విశ్రాంతి చెందారు. ఆ మహాప్రతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులని తెలుసుకొని ఊయలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడుచున్నది. ఇంతలో అత్రి మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకుని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్తుతిస్తున్నాడు. ఓ మహావిష్ణు, నీవు సృష్టి స్థితి లయకారకుడువు, జగత్సాక్షివి, విశ్వమయుడువు, విశ్వాధారుడువు. ఓ పరమేశ్వర, నీవు సహజంగా ఒక్కడివే అయినా నీ లీల చేత నీ లీల చేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు. వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరుగా పోయినా మసక చీకటిలోని తాడు దానికి భిన్నమైపోయి పాముగా గోచరించినట్లు నేను నాది నేను మాయను గూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తున్నది.
ఊయలలోని పసిపిల్లలు హాయిగా నిద్రపోతున్నారు. త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజ స్వరూపాలతో కూడి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడాయన సభిప్రాయంగా భార్య వైపు చూస్తూ, సాధ్వి, మీరు వీరు మనస్సు చేతగూడి పొందటానికి వీలుగాని వారు, అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు. నీ అభీష్టమేమిటో నివేదించుకో అన్నాడు అనసూయాదేవి. అప్పుడు అనసూయాదేవి, స్వామి, ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టింపబడ్డారు కదా, కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరి పుత్రులుగా పొంది వీరు అవతార్యకారం నెరవేర్చుకోవడం కోసమే నా అభీష్టం అన్నది. అత్రి మహర్షి సంతోషించి, మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్ము ఉద్ధరించండి అని కోరారు. అప్పుడు వారు, మహర్షి, మమ్ము నీకు సంపూర్ణ దత్తత చేసుకుంటున్నాం అన్నారు. ఆ పతివ్రత ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరమును గ్రహించి తమ లోకాలకు వెళ్ళి వారి భార్యలను కలుసుకున్నారు. తర్వాత అత్రి అనసూయలను ముగ్గురు పుత్రులుగా కలిగి కలిగారు. సద్గురువైన అత్రి మహర్షికి ఆత్మసమర్పణ చేసుకుని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొంది అనసూయ పొందింది అనసూయాదేవి. తర్వాత అత్రి మహర్షి బాలవిష్ణుమూర్తికి దత్తుడిగా దర్శన మాత్రం చేత అందరి హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవుడికి చంద్రుడని, ప్రళయకర్త అయిన రుద్రునికి దూర్వాసుడని నామకరణం చేశారు. ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం గనుక వీరిని ఆత్రేయులని, దత్తుని దత్తుణ్ణి దత్తాత్రేయుణ్ణని వ్యవహరిస్తారు. ఈయనే సాక్షాత్తు పరమేశ్వరుడు, శృతులతో కూడి అందని సచిదాత్మ స్వరూపుడు. మానవులకు అభిష్టాలు నెరవేర్చే యోగము జ్ఞానము ప్రసాదించేవారు. స్మరించిన తనక్షణం తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వతా సంచరిస్తూ ఉండేవాడు. దూర్వాసుడు మిక్కిలి కోప స్వభావం కలిగి వైడై ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది. చంద్రుడు సర్వజీవులను పోషిస్తుంటాడు. తర్వాత బ్రహ్మ, శివుడు తన దివ్యాంశాలను దత్తాత్రేయుని యందు నుంచి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు. నామధారక, అలనాటి దూర్వాస శాపం వలనే పరమాత్ముడైన శ్రీ దత్తుని శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంటాడు. అసలు ఆయన అవతరించినదే అందుకు. స్థూల దృష్టికి అలా కనిపించినా నిజానికి ఇతరుల ఇతర అవతారాలు తమ కార్యాలు కార్యం తీరగానే శరీరం త్యాగాలు చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్టు భగవంతుడు ఈ దత్తావతారంలో చేయడు. శ్రీరాముడు రావణ రాక్షస సంహారం కోసం, శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించటానికి అవతరించారు. ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరూ తమ శరీరాలు వదిలివేశారు. కానీ సర్వజనోద్ధరణమైన దత్తావతారం కోసం, కార్యం కోసం సృష్టి ఉన్నంత వరకు కొనసాగాల్సిందే. కనుక దత్తస్వామి అవతారం త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచారిస్తూ శ్రీ దత్తాయుడ దత్తాత్రేయుడనే గురువు ఉండేవారు. అదేనే దత్తాత్రేయుడే ఆది గురువు. పూర్వం భగవంతుడు మత్స్య కూర్మ రూపాలలో అవతరించేవారు. అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికీ రెండు సార్లు అవతరించారు. కలియుగంలో అజ్ఞానులు గోచారం కాకపోయినా ఆ రెండవతారాలు ఇప్పటికీ గూఢభక్తులను అభిష్టాలు నెరవేరుస్తూనే ఉన్నాయి. ఇతర యుగాలలో కర్మచేత తప్ప సిద్ధించమ సిద్ధించని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది. కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీ గురుణ్ణి ఆరాధించి తరించడమెంతో సులభం. అట్టి అవకాశం పూర్యపుణ్యం పూర్యపుణ్యం చేత నీకు లభించినది కనుక నేను చెప్పే గురు కథలు శ్రద్ధగా విను అన్నారు సిద్ధయోగి. నామధారకుడు దత్తావతారం గురించి విని ఆనందించి, ఆహా, అలనాటి అనసూయాదేవి ప్రాతిపత్యం వలన మానవాళికి గురి పరంపర, అందువలన మా ఇంటి అజ్ఞానులను మీ ఇంటి గురు కృప లభించాయి అన్నారు. ఈ దత్తాత్రేయుని ఈ కథా సారాంశం మూలంగా మనం అనసూయాదేవి ప్రాతిపత్యాన్ని మనం తెలుసుకున్నాము. సాక్షాత్తు ఆ త్రిమూర్తులనే తమ్ తన కుమారులుగా చేసుకొని తన ప్రాతివర్త్యం నిరూపించుకున్న ఆ మహాసాధ్వికి నమస్కారం చేసుకుంటూ ఈ దత్తావతార దత్తాత్రేయుని ఈ కథ మీకెంతో నచ్చి ఉంటుంది అని నమ్ముతూ ఇంతవరకు వినిన వారందరికీ ధన్యవాదాలు చెబుతూ ఈ కథ ఇంతటితో పూర్తి చేస్తున్నాను. మరొక వారం వచ్చే గురువారం మరొక దత్తాత్రేయుని కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.